భారత్ పాకిస్తాన్ గురించి వివాదం వచ్చిన ప్రతిసారి జమ్మూ కాశ్మీర్ గురించి చర్చ జరుగుతుంది. అసలు జమ్మూ కాశ్మీర్ కథ ఏంటి? 1947లో భారత్ కి స్వతంత్రం వచ్చింది. దాంతో కాశ్మీర్ స్వతంత్ర దేశంగానే ఉంటుందని అక్కడి రాజు మహారాజా హరిసింగ్ ప్రకటించారు. కానీ ఈ ప్రాంతంపై పాకిస్తాన్ కన్నుపడింది. కొత్త దేశంగా ఏర్పడి 2 నెలలు కాకుండానే కాశ్మీర్ ను బలవంతంగా ఆక్రమించుకోవాలనుకుంది. స్థానిక గిరిజన దళాల ముసుగులో కాశ్మీర్లోకి పాకిస్తాన్ ఆర్మీ ప్రవేశించింది. అప్పుడు కాశ్మీర్ రాజు హరిసింగ్ తమ సైన్యం తక్కువగా ఉండడంతో భారత్ సహాయాన్ని కోరాడు. దేశంలో విలీనమైతే గాని సాయం చేస్తామని భారత్ చెప్పడంతో మహారాజా హరిసింగ్ జమ్మూ కాశ్మీర్ రాజ్యాన్ని భారత్ కు విలీనం చేస్తూ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సిషన్ పై సంతకం చేశారు. అలా జమ్మూ కాశ్మీర్ భారత్ లో విలీనమైంది. పాకిస్తాన్ సైన్యాన్ని ఖాళీ చేయడానికి భారత్ ప్రయత్నిస్తున్న సమయంలో రెండు దేశాల సైన్యాలు ఎక్కడికక్కడే ఆగిపోవాలని యునైటెడ్ నేషన్స్ చెప్పింది. ఇప్పుడు ఆ ప్రదేశాన్నే లైన్ ఆఫ్ కంట్రోల్ అని అంటున్నారు. Please do subscribe.